మనకు అలవాటే కదా సత్యంగా నిన్న నిన్న నేను ఆ ఎన్టీఆర్ అవార్డు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది చప్పట్లు కొట్రా బుద్ధిందా లేదా నాకు ఎన్టీఆర్ అవార్డు అని ఏంటి బ్రెయిన్ పోయిందా అందరికి చెప్పి కొట్టించుకోవడం ఏంటన్నయ్య దానికి కొట్టపోతే నీకు సిగ్గు లేనట్లు లెక్క విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు సో అది ఆ అవార్డు నిన్న ఈ ఈ సంవత్సరం అదేదో ఆ ఇంట్లో తెలుసుగా మీ అందరికీ ఐడియా ఉందో లేదు ఎన్టీ రామారావు ఇంట్లో గొడ్ల చావిట్లో పుట్టాను నేను నిమ్మకూరులో ఆ ఇంట్లో ఆయన ఇంట్లో పుట్టి వెంకట్రావమ్మ గారు రామారావు అమ్మ రై రామారావుని వీడు నా చేతిలో పుట్టాడు వీడిని జాగ్రత్తగా చూసుకుంటే నన్ను ఫిలిమింగ్ షూట్లో పెట్టు నేను గోల్డ్ మెడల్ ఫిల్మింగ్ షూట్లో తెచ్చుకున్న తర్వాత నాకంటూ కామెడీని ఒక హీరో చేసుకుని నా కోసం కోసం అది చించారు అంటే అది నిజం కాదు నా కోసం కామెడీని ఒక ఒక రొమాన్స్ హీరో అవ్వగలైంది ఒక యాక్షన్ ఫైటింగ్ హీరో అవ్వాలింది కామెడీ హీరో ఎందుకు కాదు అని నమ్ముకుని ఆ నమ్ముకున్న నమ్మకాన్ని లేడీస్ టైలర్ దగ్గర నుంచి ఈ రోజు వరకు మీ అందరి ముందు యాక్టర్గా నిలబడి ఉన్న కారణం ఆ ట్రెండు అని నమ్మితే కనుక నాకున్న అదృష్టం ఏంటంటే సంవత్సరానికి పన్నెండు సినిమాలు హీరోగా యాక్ట్ చేస్తూ పన్నెండు సినిమాల్లో పన్నెండు బాగా ఆడటం జరిగిన రోజుల్లో ఎందుకు ఆడింది అని అంటే కారణం ఇవాళ మీకు నేను ఇక్కడ నిలబడి ఉండటానికి కారణం ఒక సినిమాకి ఒక సినిమాకి సంబంధం లేని కథలు సంబంధం లేని ఆ స్క్రీన్ ప్లేలు సంబంధం లేనటువంటి కామెడీ వంశీ దగ్గర నుంచి జంజాల గారి దగ్గర నుంచి చివరికి నేను హీరోగా అలా చేసుకుంటున్న రోజుల్లో నాకు చివరికి నేను తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి అందులో మీ అందరికీ బాగా తెలిస్తే ముందు చెప్పుకోవాల్సిన పేరు ఈ వి సత్యనారాయణ నేను తెచ్చుకున్నవాడు మన జంజాల గారికి అహనాపల్లి అంటే సినిమాకి కూడా అసో అసోసియేట్ డైరెక్టర్ అతన్ని నేనే హీరోయిన్ చేసుకున్నా ఏమండి ఒక సినిమా ఒక సినిమాలో ఎక్కడో షూటింగ్లో ఉండగా అప్పటికే కష్టపడి మేము అచ్చన్న కృష్ణ మేము ముగ్గురం కలిపి కొబ్బరి అని సినిమా చేసాం కొబ్బరి బొండా సినిమా చేసాం ఆ సినిమాలో మేము పడకూడని బాధలు పడ్డాం ఏది కొన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ పేర్లు అనవసరం వాటి గురించి మాట్లాడడం నాకు ఇష్టం కూడా ఉండదు నెగిటివ్ నేను ఎప్పుడూ మాట్లాడను యరాశ్రీ మనం ఎప్పుడు సరదాగా మాట్లాడుకోవడమే తప్పితే ఎప్పుడు నెగిటివ్ కానీ ఎవడన్నా తిట్టుకోవడం ఆడేంటే ఆడేంటంటే మనకెందుకు మనమే ఆడవలాగా చేస్తుంటే వాడెవడో గురించి మనకెందుకు అట్లా ఎప్పుడు ఇండస్ట్రీలో నేను లేను మా వాళ్ళందరికీ తెలుసు నాతో వర్క్ చేసిన వాళ్ళందరికీ తెలుసు అలాంటిది సడన్గా ఎంట్రీ ఇచ్చాడు కృష్ణారెడ్డి అంటే చిన్న చెప్పకపోతే కృష్ణారెడ్డి రాడు సరే వీళ్ళిద్దరి సంగతి నా ముందు ఉన్న బాపూ రమణ దగ్గర నేను ఎలా ఉన్నానో అందరికీ తెలుసు ఏమైనా నేను తీసుకెళ్ళి హీరో చేశాను కదా నేను మిస్టర్ పిల్లం సరే ఏదేమైనా మొత్తం మీద సడన్గా ఎంట్రీ ఇచ్చాడు ఏంటన్నా ఓ పెద్ద పుస్తకం పుచ్చుకొచ్చాడు పుస్తకం పుచ్చుకొచ్చాడేంటి ఏంటి అన్న ఏంటి అది అని అంటే ఒకసారి మీరు ఇది చూసేస్తే అప్పుడు మాట్లాడుకుందాం మనం అన్నాడు కొబ్బరి బొండం సినిమాకి మంచి పేరే వచ్చింది కదా మనకి ఏం తెచ్చాడో అనుకుని ఫస్ట్ పేజ్ తీసా షాక్ ఐఎమ్ నాట్ జోకింగ్ రెండు నిమిషాలు కదా ఇట్లా బొమ్మలు వేసింది అబ్బాయి ఎవరు జైదేవు ఎవరు వేశారు జైదేవు అని ఏ గ్రేట్ మన బాపు ఆ స్కెచ్ బొమ్మలు వేసే వ్యక్తితో అది ఫస్ట్ పేజ్ ఓపెన్ చేశా ఫస్ట్ పేజ్ ఓపెన్ చేస్తే షాక్ ఎంత షాక్ తిన్నానంటే ఒక టేబుల్ మీద నేను బోన్ చేస్తాను నా బొమ్మేస్తుంది పక్కన ఏనుగు అది తిండి పక్కన అన్న నిజంగానే నేను షాక్ అయ్యి నువ్వు నమ్మి తీరాలి అసలు వీళ్ళకి చెప్పలేదు ఇంతవరకు ఎప్పుడు నేను అట్లా బయట చెప్పుకునే అవకాశం నాకు రాలా ఇలా బొమ్మలు ఓపెన్ చేసుకుంటూ మొదలు పెడితే ఎన్ని ఒక ఇరవై రెండు ఎన్ని పేజీలబ్బాయి ఆ రోజున మనం చూసింది ఆ పెయింటింగ్స్ ఇరవై నాకు గుర్తుండి నేను చెప్తాను నీకెందుకు నేను కదా గుర్తుండు ఏంట్రా ఏంటి గొడవలా కొట్టేసుకుంటున్నారా ఎవరిని వచ్చారా ఓ మై గాడ్ హాయ్ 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 కూర్చో ఇప్పుడే ఒకే కూర్చో హాయ్ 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 వాడా ఒక హలో ఎక్స్క్యూజ్ మీ హలో హలో వినాలేది కూర్చోరా కాకి కాదంబరి కిరణ్ అంటే కాకి వాడు నేను మాట్లాడాలి లేకపోతే అండి ఏయ్ చంపేస్తాను సైలెన్స్ ఒక్క నిమిషం ఇప్పుడే వేడెక్కింది ఏ దాన్ని హీరోయిన్ చేసిన కూడా నేనే ఏ కదా రోజాని హీరోయిన్ చేసిన కూడా నేనే కదా ఏ సైలెన్స్ ఆమె సైలెన్స్ కూర్చోవే కూర్చోండి నేను చిన్న టీచర్ టైపు వీళ్ళందరికీ టీచర్ టైపు నేను సరే వినండి హలో ఆ పేజీ కృష్ణారెడ్డి ఫస్ట్ పుస్తకం తీసుకొచ్చాడు ఫస్ట్ ఓపెన్ చేస్తే అందులో ఉన్న బొమ్మ ఇది మేమంతా కలిపి హోటల్లో బోన్ చేస్తున్నావు రా ఆ బొమ్మ అదైంద్ర నెక్స్ట్ పేజ్ తీసా ఇట్లా ఏదో ఏంటంటే లాటరీలో లాటరీలో నాకు వచ్చిన ప్రైజ్ ఏంటంటే ఏనుగు ఇలా బొమ్మలు తీసుకొని వెళ్తే ఇరవై రెండు పేజీలు నాకు గుర్తుండి ఇరవై రెండు పేజీల్లో నాకు కథ అర్థం అయిపోయింది ఏమో భలే ఉంది ఏంటబ్బాయి ఎవరు వేయించారు నేనే వేయించా అన్నాడు నవ్వుతాడుగా ఇప్పుడు ఆ ఫేస్ నేనే వయించా అన్నాడు ఏమ బలే అద్భుతం అబ్బాయి బలే ఉంది ఇది అన్న మీకు నచ్చిందా అయితే ఇదే కదా మనం తీద్దాం అన్నాడు అవునా ఎవరు తయారు చేశారు ఇది అని అన్న నేనే అన్నాడు ఆహా అయితే ఏంటంట అన్న అచ్చన్న ఎంట్రీ ఈయన ఎంట్రీ నుంచి సరే అయితే అబ్బాయి మరి ఇది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం మీరు దీనికి మెయిన్ సజెషన్ మీ దగ్గర తీసుకుందామని వచ్చాను అని ఏంట ఏంటబ్బా ఏంటి సజెషన్ కావాలి అంటే మీరు కిందసారి మనం కొంచెం ఇబ్బంది పడ్డాం అవి వేరే లేవే ఇబ్బంది పడ్డాం సరే ఎందుకులే కానీ ఈసారి డైరెక్టర్ని ఎవరిని పెడదామో మీరు మీరు సజెస్ట్ చేస్తే దాని ప్రకారం వెళ్దామని వాళ్ళది అడుగుదామని వచ్చాం ఇది ఎవరు తయారు చేశారన్న వెంటనే నాకు ఎక్కువ టైం మూడు ఐదు ఆరు నిమిషాల్లో తేలిపోయింది ఇది ఎవరు తయారు చేశారన్న నేనే చేశాను అన్నాడు కృష్ణ కృష్ణారెడ్డి గారు ఈ బొమ్మలు నువ్వే ఏంచావా ఏంచాడంటే మన కథను బట్టి ఆయన బొమ్మలు వేసాడు ఇదే కథ కదా అవునన్న మరి ఎవరిని డైరెక్టర్ని పెడదాం పెడదామనుకుంటున్నావు నువ్వెవరని మీరు మీరెవరిని చెప్తే వాళ్ళు అన్నాడు నువ్వే డైరెక్టర్ అన్నా అన్నాడు నేను ఎప్పుడు చేయలేదు నేను ఎప్పుడు డైరెక్టర్ డైరెక్టర్ కొట్టు చేయలేదు అదే దానిది నీ సంబంధం ఏంటి అన్న నేనా అని అవును నువ్వే ఈ కథకి నువ్వే డైరెక్టర్ వే నువ్వు డైరెక్టర్ పోయానన్నా కాదండి నేను డైరెక్షన్ నేను ఒకటి ఉన్నాను కదా మొండమో నేను ఒకటి ఉన్నాను కదా ఇక్కడ మీకు తెలిసిన హీరోగా శ్రీ ఎలా ఉంటాను నేను శ్రీ మీ మనం అందరం మీరంతా చూసిన వాళ్ళే అలీ వెళ్ళారా నేను ఎలా ఇన్వాల్వ్ అవుతాను అవసరమైతే టీలు పోసి కూడా ఇచ్చేస్తాం ఏమని నిజమే కదా ఎవరికైనా టీ కావాలంటే పోసి ఇచ్చేస్తాం కూడా ఏ రోజా కరెక్టా కదా ఎలా వర్క్ చేస్తారో నువ్వు చూసావు కదా తిరుపతిలో డాక్టర్ శివప్రసాద్ గారు మనం ఎందుకు అని అంటే నువ్వు అనన్నా షాక్ అయ్యాడు ఎస్వి కృష్ణారెడ్డి అని ఎరా శరత్గా అది అవ్వన్నా అక్కడ నిన్ను తీసుకెళ్ళి అక్కడ పెట్టింది కూడా నేనే ఈ శరత్ గారి కెమెరామెన్ తీసుకెళ్ళి పెట్టింది కూడా నేనే ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ సరే ఏది ఏమైనా మా విఎస్ఆర్ స్వామి గారి దగ్గర నుంచి శరత్గడ్ నాతో పనిచేస్తూ వచ్చాడు సో రే కాకి కాకి అంటే ఏం లేదు కాదంబరి కిరణ్ కాకి అంటే ఆడు సో ఆ విధంగా ఆ రోజున చెబితే ఆ తర్వాత ఏం టెన్షన్ పడ్డాడో ఎలా టెన్షన్ పడ్డాడో మనకు తెలీదు మీ అందరికీ తెలిసి రాజేంద్రుడు గజేంద్రుడు ఆ విధంగా దర్శకుడుగా అలా చేస్తే ఆ సినిమా ప్రపంచంలో ఎలాంటి పేరు వచ్చింది రాజేంద్రుడు గజేంద్రుడు అంటే మిగతా సంగతి ప్రపంచం గురించి నాకు తెలియదు ఇవాళ నా ఇంట్లో నా మనవుడు బాలాజీ కొడుకు వాడికి రెండేళ్ళు అప్పుడు శ్రీ బా బాలాజీ గారు ప్రతిరోజు బాలాజీ కొడుకు మా ఇంట్లో మా మనవుడు ఇప్పుడు టైంపాస్ వాడే మాకు అన్నయ్య గురి సర్దా చెప్తున్నా ఏమనుకో బోరు మా మనవుడు త్రిలోక్ వాడి పేరు వాడు భోంచేయాలంటేనే ప్రతిరోజు ఇంట్లో వాడు రోజు భోంచేయాలంటే నా ప్రొఫెషన్ మీద ఒట్టేసి చెప్తున్నా వాడికి టీవీలో రాజాయనమ గజ రాజా యనమ రూపాయ నమ యమ రూపాయ నమః అని అందులో నా పాట వేస్తూ ఉంటే వాడు కూర్చుని అప్పుడు భోంచేస్తాడు అవసరమైతే వాడు లేచి ఇవాళ వాడు ఏమవుతాడో తెలియదు రేపు వాడు ఏమవుతాడో నాకు తెలియదు లేచి అని మన నేను ఏ స్టెప్లు అక్కడ వేస్తున్నానో నేను ఎంత మిస్ అయ్యానో అంటే క్షమించాలి ఇలా ఉంటుందని మీరందరూ వస్తున్నారని నిన్న కనుక అచ్చన నీ సంగతి బయటికి వెళ్ళక చూసుకుందాం మనం మనం ఎప్పుడు ఉన్నదే కదా మా వీళ్ళందరి నుంచి పక్క తీసుకెళ్ళి వచ్చాను నేను మళ్ళీపైకి హలో అయితే ఎరా అలిగే ఏడు ఎక్కడ అడుగు